జీహెచ్ఎంసీలో ఐఏఎస్ల మార్పు హాట్ టాపిక్ అయింది. ఇలంబర్తి స్థానంలో జీహెచ్ఎంసీ కొత్త కమిషనర్ గా ఆర్వీ కర్ణన్ సర్కార్ నియమించింది. ఇక సెలవుల్లో ఉండి ఇప్పటికే రిపోర్ట్ చేసిన ఐఏఎస్ పక్కన పెట్టి మరో ఐఏఎస్ ను జోనల్ కమిషనర్ గా సర్కార్ కేటాయించింది. మరో సీనియర్ ఐఏఎస్ అధికారి కొత్త కమిషనర్ వచ్చిన రోజు నుంచి సెలవుపై వెళ్లిపోయారు. ఇక కొత్త కమిషనర్ రాగానే ఐఏఎస్లు అలకబోనడం ఇప్పుడు బల్దియాలో చర్చనీయాంశంగా మారింది.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఆర్వి కర్ణన్ బాధ్యతలు చేపట్టారు. అంతకు ముందు ఉన్న కమిషనర్ ఇలంబర్తిని ఏడు నెలలు తిరక్కుండానే మార్చి వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఆర్వి కర్ణన్ను జీహెచ్ఎంసీ కమిషనర్గా సర్కార్ నియమించింది. ఆర్వి కర్ణన్ రెండు వేల పన్నెండు బ్యాచ్కు చెందిన అధికారి. అయితే అప్పటికే సీనియర్గా ఉన్న కిల్లు శివకుమార్ నాయుడు ఈ అంశంపై ఒకింత అలకబోనినట్లు టాక్ వినిపిస్తోంది. ఉత్తర్వులు వెలువడిన మరుసటి రోజు కమిషనర్ ఇలంబర్తిని కలిసి సెలవులో వెళ్లినట్టు తెలుస్తోంది. ఆయన కంటే జూనియర్లకు ముఖ్యమైన జోనల్ కమిషనర్ పోస్టులు కట్టబెట్టి ఇప్పుడేకంగా తనకంటే జూనియర్కు కమిషనర్ బాధ్యతలు అప్పజెప్పడంపై ఆ సీనియర్ అధికారి ఒకింత కలతగా ఉన్నట్లు బల్దియాలో టాక్ వినిపిస్తోంది. ఇక ఇప్పటికే శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్గా పనిచేసిన స్నేహ శబరీష్ మెటర్నిటీ లీవ్లో వెళ్లి మళ్లీ జీహెచ్ఎంసీలో జాయిన్ అయ్యారు. అయినా అక్కడ ఖాళీ అయిన జోనల్ కమిషనర్ పోస్ట్ను రెండు వేల పదిహేడు బ్యాచ్కు చెందిన స్నేహ శబరీష్కు కాకుండా ఇలా సీనియర్లను కాకుండా రెండు వేల పద్దెనిమిది బ్యాచ్కు చెందిన హేమంత్ సహదేవ్ కేశవరావుకిచ్చింది ప్రభుత్వం. ఇలా సీనియర్లను కాకుండా జూనియర్లను కేటాయించడంపై సీనియర్ అధికారులు ఒకింత అలకబోనుతున్నారనే చర్చ జరుగుతోంది. ఇక కమిషనర్ ట్రాన్స్ఫర్ అయ్యే కంటే ముందే ముగ్గురు ఐఏఎస్లు జోనల్ కమిషనర్లుగా పనిచేస్తున్నారు. ఇందులో Khairatabad zone, LB Nagar zone, Kukatpally జోన్లలో ఐఏఎస్ అధికారులు జోనల్ కమిషనర్లుగా ఉన్నారు. కలెక్టర్గా ట్రాన్స్ఫర్ అయితే ఎల్బీనగర్, ఖైరతాబాద్ జోనల్ కమిషనర్లు ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. కోటి మందికి సేవలందించే జీహెచ్ఎంసీ రాష్ట్రంలో ముఖ్యమైన లోకల్ బాడీగా ఉంది. వేలాది మంది ఉద్యోగులు, వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న జీహెచ్ఎంసీకి గతంలో ప్రిన్సిపల్ సెక్రటరీ హోదా ఉన్న అధికారులను కమిషనర్గా నియమించేవారు. కానీ గత కొంతకాలం నుంచి సెక్రటరీ స్థాయి అధికారిని జీహెచ్ఎంసీ కమిషనర్గా నియమిస్తున్నారు. కొంతమంది సీనియర్ అధికారులకు సరైన స్థానాలు కల్పించకపోవడంతో బల్దియాలో లుకలుకలు మరింతగా బయటపడే అవకాశముందని సమాచారం.